గత కొంతకాలంగా తాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతూ పలువురు ప్రభుత్వ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా ఏ ఒక్కరూ పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహించిన గ్రామస్తులు కుప్పం గుడుపల్లి జాతీయ రహదారిని అడ్డుకున్నారు. మహిళలందరూ బిందెలతో రోడ్డుపై బైఠాయించారు. అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. రోడ్డుకు ఇరువైపులా ఉన్న చెట్ల కొమ్మలను నరికి రోడ్డుకు అడ్డంగా వేసి గ్రామస్తులు ధర్నా చేశారు. దీంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగి ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇంత జరిగినా అధికారులు స్పందించకపోవడంపై ఆగ్రహించిన గ్రామస్తులు ప్రైవేట్ బోరుకు వెళ్తున్న విద్యుత్ తీగలను తీసివేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చీకటిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ నారాయణ మాట్లాడారు. గ్రామ ప్రజలు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మంచినీటిని అందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
నారాయణ, నేను చీకటిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్. కోటపల్లి గ్రామంలో 2018లో గత ప్రభుత్వము 2018లో చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఈ బోరు వాటర్ సమస్య ఉండిన దానివల్ల ప్రత్యేక శ్రద్ధతో బోరు వేయించినారు. ఇది సజావుగా సాగుతూ ఉండింది, బాగా నీళ్లు వస్తూ ఉండింది. దీన్ని 2024లో నవంబర్లో నారాయణ జోగ్యానూరు అని ఆయన వచ్చి భూమిని కొని బోరు, కానీ కోటపల్లి గ్రామస్తులు ఈరోజు అందరూ అధికారులకు అర్జీలు ఇచ్చాము. పంచాయతీ యాక్ట్ ప్రకారంగా, ఓల్టా యాక్ట్ ప్రకారంగా తెలియజేశాము. వాళ్ళు దీనిపైన చర్య తీసుకొని 3 నెలలు ఆపారు. కానీ నారాయణప్ప అనే ఆయన కోర్టుకు పోయి నేను మా ఆంజో ఆర్డర్స్ తీసుకొని వచ్చానని చెప్పి వేరే సర్వీసులో కొత్తూరు కాడ ఉన్న సర్వీస్ని కోటపల్లి కాడ తీసుకున్నానని చెప్పి నమ్మబలికి ఈ కోర్టులో ఆర్డర్ తీసుకొని వచ్చి సర్వీస్ చేసుకున్నాడు. దీనిపైన గ్రామంలో నీటి ఎద్దడి ఏర్పడి గ్రామానికి నీళ్లు లేక గ్రామ ప్రజలందరూ రోడ్డు పైన వచ్చే పరిస్థితి తీసుకొని వచ్చారు. కాబట్టి సదరి సమస్య పైన అధికారులు స్పందించి కోటపల్లి గ్రామస్తులకు న్యాయం చేకూర్చాల్సిందిగా కోరుతున్నాం sir.
Hi Nellore, please subscribe to N3 TV.
వైకుంఠ ఏకాదశి ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4 గంటల 30 నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి 13వ తేదీ సోమవారం సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి 15వ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.